అందరికీ వందనములు. ఆత్మఫలము అనగానేమి? దైవికమైన లక్షణములు మనలో ప్రతిఫలించటం. గలతీయులకు రాసిన పత్రిక 5:22లో ఆత్మఫలము అనగా 9 లక్షణముల కలయిక అని అర్థమవుతుంది. అంటే ఉదాహరణకు నారింజ ఫలం అంటే రెండో మూడో తొనలను కలిపి ఒక పరిపూర్ణ ఫలం అని అనం కదా. అన్ని తొనలు కలిస్తేనే అది పరిపూర్ణమైన నారింజ ఫలం అవుతుంది. అలానే ఆత్మఫలం అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవన్నీ కలిపితేనే అది పరిపూర్ణమైన ఆత్మఫలం అవుతుంది. ఇందులో ఏ ఒక్కటి తక్కువైనా అది పరిపూర్ణం కాదు. మరి పరిపూర్ణమైన ఆత్మఫలం కలిగి ఉండాలి అంటే ఏం చేయాలి? దేవునితో సహవాసం చేస్తూ పరిశుద్ధాత్మ నడిపింపుకు అప్పగించుకుని దేవుని మాటకు లోబడుతూ పరిశుద్ధమైన మరియు ప్రార్థనా జీవితం కలిగి ఉంటే ఈ లక్షణములు మనలో వృద్ధి చెంది దేవుని పోలికగా మార్చబడతాము. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.